అందరికీ నమస్కారం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ఒక విశాఖపట్నం గూగుల్ సెంటర్కి మనం చాలా దగ్గరగా ఒక లేఅవుట్ గురించి మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి టోటల్గా మనకి సొంట్యాం విలేజ్కి ఆనుకునే ఉంటుంది. మొత్తం టోటల్ వచ్చేసి 70 ఎకరాలండి. ఈ 70 ఎకరాల్లో మనం phase 1, phase 2, phase 3, phase 4, phase 5 వరకు వేసాము. ఇప్పుడు దీంట్లోనే మనకి సిక్స్త్ ఫేజ్ కూడా మనకి ఎక్స్టెన్షన్ వచ్చిందండి. ప్రైస్ వెల్ డెవలప్డ్ అనమాట. ఈ లేఅవుట్ అయితే డెవలప్మెంట్ అయిపోయింది. చూడండి, రోడ్డు కూడా మీకు నీట్గా మనం సీసీ రోడ్డు వేసాము, ఎలక్ట్రిసిటీ ఇచ్చాము, ప్లస్ పార్క్ ఇచ్చాము, రెడీ టు కన్స్ట్రక్షన్. ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఇది మనకి మంచి ప్రైమ్ లొకేషను. ఈ ప్రైమ్ లొకేషన్ అని చెప్పడానికి ఏంటంటే మనకి తర్లువాడ జస్ట్ ఓన్లీ మనకి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంటే ఓన్లీ రేడియస్ దూరంగా కూడా మనం ఉన్నాము. తర్లువాడ అనేది ఇక్కడ దగ్గరలోనే 5 కిలోమీటర్సే. అది వర్క్ కూడా మీకు ఈ రోజు నుంచే మీకు ల్యాండ్ కూడా గ్యాదర్ చేస్తున్నారు. ఈ మంత్ నెక్స్ట్ మంత్లో ఆల్రెడీ మీకు భూమి పూజ చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు. తర్వాత ఈ ల్యాండ్ మనకి రేటు ఇమీడియట్గా పెరిగినా కానీ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడే మనకు లేఅవుట్లో కొన్ని ప్లాట్లే ఉన్నాయి. మ్యాక్సిమం ప్లాట్లు అయినా మంచి రెస్పాన్స్ ఉంది. కస్టమర్ దగ్గర నుంచి మనకి మంచి రెస్పాన్స్ ఉంది. ఎవరైనా సరే మనకి ప్లాట్ కావాలి, మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టి కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం మా లేఅవుట్లో లీగల్ వైజ్గా కానీ, డెవలప్మెంట్గా కానీ, లొకేషన్ వైజ్గా కానీ చాలా మంచి లొకేషన్ అని చెప్పడానికి మేము గట్టిగా 100% చెప్పగలుగుతాము. ఇంకోటి, మీరు పెట్టేటటువంటి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ఉందో అది మీకు విత్ ఇన్ 1 మంత్లో డబల్ అవ్వచ్చు, లేకపోతే ట్రిపుల్ అవ్వచ్చు. ఇది prime location, Google data center. Google data center అంటే ఇంటర్నెట్కి టోటల్ మదర్ ఏదంటే గూగులే. దానికి సంబంధించిన అన్ని కంపెనీలు మనకి వైజాగ్లో రాబోతున్నాయి. అది తరులువాడలో. తర్లువాడకి జస్ట్ మనం 5 కిలోమీటర్స్ వ్యూలోనే ఉన్నాము. కనుక ఎవరికైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇది తరుణమైన సమయం. ప్రైమ్ లొకేషను, మంచి లొకేషను. ఇంకొకటి కూడా చెప్తా, ఇక్కడే మీరు ఇల్లు కట్టుకోవచ్చు. మీకు కనిపిస్తుంది అవన్నీ కూడా రెసిడెన్షియల్ హౌసెసే, అవన్నీ రెసిడెన్షియల్ హౌసెసే. రోడ్ కనెక్టివిటీ ఉన్నది, అన్ని డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నాం, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాం అనమాట. దీనికి పూర్తి డీటెయిల్ కోసం మా ఛానల్ని మీద స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేము పూర్తి డీటెయిల్ పంపిస్తాం. Thank you very much.